ఉమ్, పర్లేదు. అడిగి ఎలా జరిగింది?
అందరికీ నమస్కారం అండి.
ఉమ్,
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, అనిత గారికి వేడుకుంటుంది ఏంటంటే, నా కుటుంబానికి పెద్దని కోల్పోయి
చేపట్టుకోమ్మా. మీ పేరు చెప్పండి.
నాకు, నా బిడ్డలకి, నా అత్త మామలకి మొట్టమొదటిగా నేను కోరుకునేది వాడి నుంచి రక్షణ, వాడి నుంచి రక్షణ కావాలి నాకు. నా భర్తను కోల్పోయాను నేను. నా బిడ్డలు, నా సంసారం అంతా రోడ్డును పడిపోయా. ఈ రోజు వరకు చాలా మంది వచ్చారు పెద్ద మనుషులు. ఏడు రోజులు అయిపోయినా ఇంతవరకు ఏ విషయం బయటికి తేలేదు. నా బిడ్డ ఇలా చేసింది అలా చేసిందని బయటికి తీశారు. కానీ వాడెవరు, ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు అన్న ఒక్క మాట బయటికి రానియకుండా ఆడపిల్లలతో ఉన్న మమ్మల్ని రోడ్డుకి లాగి పెట్టారు. నా భర్తని కోల్పోయాను. నా సంసారం ఎట్టు నడవాలి? చదువుకుంటున్న బిడ్డలు పెద్ద డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన మా పెద్దవాళ్ళు, అత్తగారు, మామగారు, వీళ్ళందరితో నేను ఎలా నెట్టుకు రావాలి? నాకు రక్షణ పరంగా, ఆర్థిక పరంగా, నా బిడ్డల భవిష్యత్తు పరంగా మీరే ఆదుకోవాలి. సీఎం గారికి తెలియపరుస్తుంది ఏంటంటే, ముందుగా మాకు రక్షణ, మాకు ఆర్థిక సాయం, నా బిడ్డల భవిష్యత్తుకి చదువులు సాయం చెయ్యండి, సాయం సాయం చెయ్యండి. వాడికి ఎటువంటి శిక్ష వేస్తారు వెయ్యండి. ఇటువంటి మళ్ళీ జరగకుండా గట్టిగా పగడబందీ చేసి అటువంటి వాళ్ళని రానికుండా మాలాంటి వాళ్ళని కాపాడండి ప్రభు. ముఖ్యమంత్రి గారికి మరీ మరీ విన్నవించుకుంటా, మీడియాలో చూశాను పవన్ కళ్యాణ్ గారు ఒక ఆడ కూతురికి సమస్య తీరుస్తున్నారు. అదే సమస్య ఈ రోజు నాకు కూడా వచ్చింది అన్న, నీ ముందుకు నేను రాలేను. నేను చూశాను మీడియాలో, నాకు కూడా ప్రత్యక్షంగా నువ్వు న్యాయం జరిపించాలి.
అనితా మేడం, మీ చాలా చూశాను నేను, చాలా చెప్పాను. అదే విధంగా యాక్షన్ తీసుకొని వాడిని ఏం చేస్తారో మాకు తెలియదు. ఇటువంటి ఆడపిల్లల మీదకి రాకుండా వాడికి శిక్ష వెయ్యండి. మాలాంటి వాళ్ళు రోడ్డు మీద పడకుండా ప్రభుత్వం కాపాడండి. నా బిడ్డల్ని, మా ఇంటిని, మమ్మల్ని న్యాయం చెయ్యండి బాబు, న్యాయం చెయ్యండి బాబు. నన్ను, నా బిడ్డల్ని, నా సంసారం కాపాడండి బాబు. మాకు బయటికి వెళ్ళటం భయంగా ఉంది. రేపటి నుంచి ఆయనలో నేను వెళ్ళాలి బయటికి. నాకు, నా బిడ్డలకి, నా ఇంటి వాళ్ళకి రక్షణ కలిగించండి, మమ్మల్ని కాపాడండి. ఇక మీద మీడియాలో తప్పుగా మా పిల్ల గురించి రాని ఎద్దు దయచేసి వాడెవరు ఏంటి అనేది బయటికి తీసి శిక్ష వెయ్యండి. నేను కోరుకుంటుంది అదే, అదే నాయన.
అందరికీ నమస్కారం. నా పేరు భువన్ కుమార్. నా పేరు. ఈమె నా చెల్లి నా చెల్లి ఆమె నా చెల్లి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు రాత్రి ఎనిమిది గంటల సుమారు ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి అతి దారుణంగా అతి దారుణంగా మటన్ కొట్టే కత్తితో నరికేశాడు గడ్డం మణికంఠ అనే కుర్రవాడు. అతను ఒక స్కూల్లో పీటీ మాస్టర్గా చేస్తున్నాడంట. ప్రేమ వద్దు, పెళ్లి వద్దు అన్నందుకు మా బావగారిని విచక్షణారహితంగా చంపేశాడు. శ్రీరామ్ ప్రసాద్, కంకిపాటి శ్రీరామ్ ప్రసాద్ మా బావగారి పేరు. విచక్షణారహితంగా చంపేశాడు. ఒక్కళ్ళు కూడా అడ్డు రాలా, ఎవరు ఏమి చేయలే. ఆ పిల్ల స్వయంగా తోసింది, ఆ పిల్లకు కూడా దెబ్బలు తగిలింది. చాలా బాధపడుతున్నాం, కుటుంబం మొత్తం చాలా బాధపడుతున్నాం. చిన్నపిల్లలు, ఆర్థిక సహాయం, ఆర్థికంగా స్తోమత లేదు, మానసికంగా బాధపడుతున్నాం, ఆర్థికంగా బాధపడుతున్నాం, మనిషి పోయినందుకు బాధపడుతున్నాం. చిన్నాభిన్నమైంది. ఆయన వెనక ఐదుగురు బతుకుతున్నారు, తల్లి తండ్రి భార్య ఇద్దరు పిల్లలు, ఆరుగురు బతుకుతున్నారు ఆ ఒక్క చిల్లర కొట్టు మీద వ్యాపారం చేసుకుంటూ. దయచేసి ఆ కాన్స్టిట్యూషన్ జరిగిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారికి, మేము ఉంటున్న ఈ కాన్స్టిట్యూషన్ సుజనా చౌదరి గారికి, మా విజయవాడ ఎమ్మెల్యే కేసు కేశినేని చిన్ని గారికి తెలియపరిచేది ఏమనగా, మీరు మటుకు ఇది సీఎం గారి దృష్టి తీసుకెళ్తారో ఎక్కడ తీసుకెళ్తారో మాకు తెలియదు, మీరు చూసారో చూడలేదో మాకు తెలియదు. కాకపోతే ఈ దృశ్యం చూసి మీరు చెల్లించి ముందుకు వచ్చి మాకు ఏదైనా సహాయం చేయగలరని కోరుకుంటున్నాం. ముందుగా మేము కోరుకునేది ఏంటంటే, వాళ్ళ ముగ్గురికి థ్రెట్ ఉంది, వాళ్ళ ముగ్గురికి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు వాళ్ళు రాత్రిపూట ఉండాలంటే, ఇళ్లలో ఉండాలంటే భయపడుతున్నారు. అన్నదమ్ములుగా మేము తోడు ఉంటున్నాం ఇంట్లో రాత్రిపూట, అర్థం చేసుకోండి. సెక్యూరిటీ కింద సెక్యూరిటీ కింద ఉంటున్నాం మేము. సెక్యూరిటీకి పంపించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం తరఫున మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. వాళ్ళకైతే థ్రెట్ ఉంది. పెద్ద పాప ఇంజనీరింగ్ చదువుకుంది, అయిపోయింది. చిన్న పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఈ ఆ పాపకు ఉద్యోగం కావాలి, ఆ పాపకు చదువు నిమిత్తం డబ్బులు కావాలి, ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళకి పోషణార్థం కావాలి. ఈమె బయటికి వెళ్ళాలంటే ఎన్నా ఎంత టైం పడుతుందో తెలియదు. ఇట్లా మానసికంగా చాలా బాధపడుతుంది. చూస్తున్నారుగా మీరే.
అంటే ఈ సంఘటనకు సంబంధించి కేసు ఎక్కడైనా నమోదు చేశారా స్టేషన్లో? ఏ స్టేషన్ పరిధిలోకి వస్తుంది?
ఇది కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. అక్కడ నమోదు చేశారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదు చేశారు, కేసు కట్టారు. అంబ అబ్బాయిని రాజమండ్రి సెంట్రల్ జైలు తీసుకెళ్లారని చెప్పి తెలిసింది.
అంటే సిఐ పేరేంటి?
సిఐ పేరు ఐడియా లేదు సార్, ఐడియా లేదు. అయితే ఆ రోజు రాత్రిపూట చాలా మంది వచ్చారు, అందరు చేశారు, అందరు వచ్చారు, ఏదేదో మాట్లాడారు. కానీ పర్టికులర్గా ఎవరి పేర్లు మేము తీసుకోలేదు, ఎవరు తెలుసుకోలేదు. ఎఫ్ఐఆర్ అయితే కట్టారు, పోలీసులు అయితే వచ్చారు, తీసుకెళ్లారు. కాకపోతే ఇంత ఇంత జరుగుతున్నా కానీ ఇవాళకి ఇవాళకి ఆ ఏడు రోజులు అవుతున్నా కానీ మీరు ఎవరు స్పందించలేదండి గవర్నమెంట్ తరపు నుంచి. అదే మా బాధ.
మా మామయ్య గారు మా మామయ్య గారు కూడా హాస్పిటల్ తీసుకెళ్ళారు.
మా మామయ్య గారిని కూడా హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వచ్చింది ఈ దృష్టి తీసి. ఆయనకి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఆయన ఆ వయసులో ఆయనకి ఆ పుత్ర శోకంతో కన్ను కన్న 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 కొడుకి కొరివి పెట్టాడు.
మీ అత్తయ్య గారు మీ అత్తయ్య గారు మీ అత్తయ్య గారు
దాన్ని బట్టి ఆలోచించండి. ఇదిగోండి అత్తగారు ఇక్కడే ఉంది. చనిపోయిన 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 శ్రీరామ్ ప్రసాద్ గారి తల్లి.
పొజిషన్.
ఆర్యవైశ్య సంఘం పెద్దల దగ్గర తీసుకెళ్ళాము, అందరి దగ్గరికి తీసుకెళ్ళాము. అందరూ చేస్తానన్నారు, అందరూ చెందుతా అన్నారు. దయచేసి సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, వంగలపూడి అనిత గారు, కేశినేని చిన్ని గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, సుజనా చౌదరి గారు, ఈ అందరూ చూసి ఇవి.